ఆశీసే విజయాయ సజ్జయ.
అవును. ఈ శ్లోకం ఆ, విజయం తర్వాత భౌతిక వనరులని తిరిగి పొందటం, న్యాయాన్ని స్థాపించడంలో భీముడి పాత్రను చూపిస్తోంది. ధనంజయుడికి, అంటే పాండవ వంశానికి చెందినది.
అంటే వాళ్ల రాజ్యం, హక్కులు అంటారా?
హ్మ్.
జూదంలో కోల్పోయినవి.
అవును, బహుశా అవే. అన్యాయంగా ఆనాయాచితోపవర్తాన్ లాక్కోబడిన సంపదలు, వనరులు, వాటిని భీముడు శత్రువుల నుండి విడిపించి ముక్త్వా తిరిగి సాధించాడని చెబుతోంది.
ఆ అంటే యుద్ధంలో గెలవడమే కాదు, జరిగిన అన్యాయాన్ని సరిదిద్దడం, కోల్పోయిన వాటిని తిరిగి పొందడం కూడా విజయానికి ముఖ్యమని భీముడు పని చెబుతోందన్నమాట.
ఖచ్చితంగా. ఇక ఆ పునర్వంచుతేషు ప్రయాతే అంటే ఓడిపోయిన శత్రువుల మధ్య కూడా ముందుకు సాగడం.
అంటే శత్రుశేషం లేకుండా చేయడం.
అవును. భీముడు శత్రువుల్ని పూర్తిగా అణచివేయడానికి పాండవుల అధికార.